హాయ్ అందరికీ. ఈరోజు మార్నింగే నేను వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఇది ఒక బుజ్జి వ్లాగ్ అనమాట. సో రొటీన్ చూపిస్తున్నాను. ఇక్కడ మార్నింగే నేను లేచిన వెంటనే పనిలో ఫస్ట్ చేసేది వాషింగ్ మిషన్కి బట్టలు వేసేస్తాను అనమాట. ప్రతిరోజు ఇది ఉంటుంది, ఎవ్రీడే ఈ రొటీన్ అయితే చేంజ్ అవ్వదు. చాలా వరకు చాలామంది మూడు రోజులకి అలా కూడా వేస్తుంటారు బట్టలు. నేనైతే రోజు వేస్తాను, నాకు అలా అలవాటు అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇంకా నా పనులన్నీ చూసుకుంటున్నాను. ఇంకా టీ పెట్టేసినాను. ఆ తర్వాత నేను బాత్ చేసేసి వచ్చి పూజ చేసుకున్నాను. పూజ అయిపోయింది. ఇంకేముంది అని చూస్తే కూరగాయలు ఉన్నాయన్నమాట. ఇవి కూరగాయలు నిన్న నైట్ తెచ్చుంటే ఇవి ఇంకా నేను అన్నీ అరేంజ్ చేసుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో ఇలా పెట్టేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. కూరగాయలు చాలా వరకు తెచ్చినప్పుడు ఎలా ఉంటాయో కవర్లు అలాగే ఉంచేయడం వల్ల అవి కుళ్ళిపోయినట్టు అట్లా ఉంటాయి కదా. అందుకని నేను ఎప్పటికప్పుడు ఇట్లా డివైడ్ చేసేసుకొని అరేంజ్ చేసి పెట్టేసుకుంటాను. వంట చేసుకునేటప్పుడు కూడా ఇలా ఈజీగా ఉంటుంది. ఇంకా ఇలా అయితే సర్దేసుకున్నాను. నెక్స్ట్ ఈరోజు ఆఫ్టర్నూన్కి అయితే నేను లంచ్కి పప్పు చేశాను, టమోటా పప్పు అనమాట. తర్వాత దొండకాయ ఫ్రై చేశాను. ఈ దొండకాయ ఫ్రై అంటే నాకైతే చాలా ఇష్టము. కానీ ఇది చేసేటప్పుడు కొంచెం టైం తీసుకున్నట్టు అనిపిస్తుంది నాకు. ఈ దొండకాయ ఫ్రైలో కూడా ఎక్కువ పప్పుల పొడి వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది అనిపిస్తుంది నాకు. ఇంకా ఎక్కువ పప్పుల పొడి వేస్తే మా హస్బెండ్ తినరనమాట, తనకు అంత ఇష్టం ఉండదు. లైట్గా ఉండాలి ఫ్రైలో ఏదైనా, పొడి తక్కువగా ఉంటే బాగుంటుంది అంటారనమాట. సో ఇంకా ఈరోజైతే అసలు ఎమ్మీగా ఇలా తినేసాం మేము. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నా డే రొటీన్ అయితే ఇలా జరిగిందనమాట. ఇంకా అంతే వీడియో. బాయ్.